అందరూ శాసనసభ్యులందరూ కూడా సంక్షేమ శాఖ వసతి శాఖ తరఫున స్వాగతం పలుకుతున్నారు. మహబూబ్నగర్, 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 మహబూబ్నగర్. గౌరవ పెద్దలందరికీ విచ్చేసి విద్యార్థులను ఆశీర్వదిస్తున్నటువంటి పెద్దలందరికీ, డిసిసి గారికి, అదేవిధంగా ఈ సందర్భంగా వచ్చినటువంటి మల్లు నరసింహారెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా పేరు పేరున పలుకుతా ఉన్నాం. ఈరోజు మహబూబ్నగర్లో గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వారి తండ్రి ఆహ్వానించి పెద్ద ఎత్తున విద్యార్థుల కరతాళ ధ్వనులతో ఒకసారిగా తమ ఆనందాన్ని వ్యక్తం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. శాసనసభ్యులు అందరూ కూడా సంక్షేమ శాఖ తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం. నిజంగా చరిత్రలో కనీవినీ ఎరుగని రీతి మహబూబ్నగర్ నియోజకవర్గంలో కార్పొరేట్ విద్యా సంస్థలకు తీసుకోని విధంగా ఈరోజు నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలు
బ్యాక్ రండి, బ్యాక్ రండి. బ్యాక్.
Mines and Geology, Labour and Training శాఖ మాత్యులు వివేక్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారికి కూడా స్వాగతం చెప్తా ఉన్నా. అలాగే మన జిల్లా ముద్దు బిడ్డ, మీ అందరికీ సుపరిచితులు, స్పోర్ట్స్ శాఖ మంత్రి, Animal Husbandry and Fisheries Vakiti Srihari గారు కూడా మన మధ్య ఉన్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఇండియన్ కెప్టెన్గా దేశానికి సేవలు అందించి ఈరోజు మీ మధ్యలోకి వచ్చిన మన మైనార్టీ శాఖ మంత్రులు అజారుద్దీన్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతా ఉన్నా. అలాగే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, అలాగే శివసేనారెడ్డి గారు, Sports Authority of Telangana chairman గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అందరికీ కూడా స్వాగతం.
ఇప్పుడు ఇద్దరు బొమ్మలు పెట్టి కొడుతున్నారు. ఎవరు ఎవరు ఊపుతున్నారు, ఎవరు?
Sir, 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 sir. Digital learning centre open చేయడానికి మన మహబూబ్‌నగర్ పట్టణానికి బీసీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నలుగురు మంత్రులు రావడం అనేది చరిత్రలో నిలిచిపోయే అంశం. ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి, అలాగే ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి అయిన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి చేతిలో.